భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుండి సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలకి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అసెంబ్లీ కన్వీనర్లు, మండల అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వారందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి స్వామి వివేకానందాన్ని ఆదర్శవంతంగా తీసుకొని భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని పెంచుకొని వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి మండలాధ్యక్షులకు కూడా వారి జయంతి సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగింది. మరి స్వామి వివేకానంద గారు చిన్న వయసులోనే, అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలకే తను మన భారతదేశాన్ని వీడిపోయినా కూడా ఉన్న కొన్ని రోజులు మాత్రం వందల సంవత్సరాలు చెప్పుకునే చరిత్రను మనకి మిగిలించి వెళ్ళిపోయాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో బ్రిటిష్ రాజ్యం వాళ్ళ గుప్పిట్లో ఉన్నటువంటి మన భారతదేశాన్ని మనకు స్వతంత్రం రావడానికి ఆయన యొక్క కృషి పట్టుదల పెద్ద ఎత్తున ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తను మరి దేశ విదేశాలు తిరుగుతూ మన భారతదేశ చరిత్రను చాటుతూ చెప్తున్నటువంటి సందర్భాలలో విదేశీయులు చాలా మంది కూడా నవ్వుకోవడం జరిగింది. ఒక ఫకీర్ లాంటి వ్యక్తి వచ్చి దేశం గురించి చెప్పడం ఏంది అని. కానీ తర్వాత వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మరి వారికి క్షమాపణలు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ రోజులలో మన భారతదేశాన్ని కాపాడుకుంటూ, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ, మన భారతదేశంలో మరి యువతంతా కూడా ముందుకొచ్చి స్వామి వివేకానంద గారి అడుగుజాడల్లో నడుస్తూ వారు ఇచ్చినటువంటి సందేశాలను మరి మనం కూడా ఎక్కడికక్కడ తెలియజేస్తూ భారతదేశాన్ని ఇంకా మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఎక్కడో ఉన్నటువంటి దాన్ని ఐదో స్థానానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి స్థానానికి తీసుకురావడంలో మన యువత కూడా అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.
ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎయిటీన్ సిక్స్టీ త్రీ జనవరి పన్నెండవ తారీఖు పుట్టిన వివేకానంద జయంతి సందర్భంగా సంక్రాంతి శివుని ఆజ్ఞతో పుట్టిన వివేకానందుడు దినదిన అభివృద్ధి చెందుకుంటూ ఎయిటీన్ ఎయిటీ ఫోర్ లో డిగ్రీ పాస్ అయి తర్వాత అదే సంవత్సరంలో తన తండ్రి చనిపోవడంతో కుటుంబంలో చాలా ఇబ్బందులు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ తాతగారు ఎంతో ఆస్తిపరుడు ఉండి న్యాయవాదిగా ఉండి, తండ్రి గిట న్యాయవాదిగా ఉండి భారతదేశానికి ఎంతో చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా ముందుకు పోతూ ఒకరోజు ఏ విధంగా అయితే ఉండి శివుని ఆజ్ఞతో పుట్టిన వివేకానందుడు దేవుణ్ణి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా చూస్తే చూడదలుచుకున్నా ఎంతో మందిని అడిగినా నేను నేను చూడలే నేను చూడలే అని అందరు చెప్పడంతోనే ఒక ప్రొఫెసరు రామకృష్ణ పరమహంస దగ్గరికి పోమని చెప్పడంతోనే దేవుణ్ణి నేను చూపిస్తాను, నేను చూసినాను నేను చూపిస్తాను చెప్పడంతోనే తన కాలు తన ఒళ్ళో పెట్టి పెట్టంగానే ఆయన మొత్తం అంతా మర్చిపోయి పది నిమిషాలు ఏం చేయాలో తనకు తోచని స్థితిలో ఉండి ఆ రోజు నుంచి రామకృష్ణ పరమహంస అరే నేను దేవుడు చూసినాను, మీరు చూపించారు, దేవుడు అంటే ఎవరు, పరమాత్ముడు మీలోనే దేవుడు ఉండనే రకంగా తను చెప్పడంతోనే ఆ విధంగా తనతో శిష్యరికం చేసుకుంటూ ఎయిటీన్ ఎయిటీ సిక్స్ లో తన గొంతు క్యాన్సర్ వచ్చి ఇబ్బందుల్లో ఉంటే ఉద్యోగాలు వీట విడిచిపెట్టి తనతో సేవ చేయడానికి తను వెంబడిపోయి క్లాస్కి ఇచ్చేసి వివేకానందుడు ఇంత స్ట్రాంగ్ గా స్పీచ్ ఇస్తాడు అనే ఉద్దేశంతోనే చెప్పడం జరిగింది. వివేకానందుని స్ఫూర్తితోనే ఈ రోజు యువత, ఆయన కేవలం ముప్పై సంవత్సరాలు బతుకున్నా గానీ వెయ్యి సంవత్సరాలు యువతకు ఇంత దారి చూపించిన వివేకానందుని, అందుకోసంకే యువత ఈ రోజు వివేకానందుని తోవలు నడుస్తా ఉన్నారు. ఏదైతే వాళ్ళకు మేధస్సు ఉందో, మన sangareddyలో పదిహేను లక్షల జనాభా ఉన్న దానిలో ఏంటంటే ఆరు లక్షల యాభై వేల మంది యువత ఉన్నారు. వాళ్ళకి ఆ మేధావితోనే మన భారతదేశం ఎంత ఇంప్రూవ్ అవుతుందో దాన్ని ప్లాన్ చేసుకునే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ వివేకానంద దారిలో నడుస్తా ఉన్నారు. నడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ ప్రోత్సహించినప్పుడే, యువత మేల్కొన్నప్పుడే భారతదేశం చాలా స్ట్రాంగ్ ఉంటుందని తెలియజేస్తూ ఆ ఆ సందేశంతోనే ఈరోజు యువత ఇంత ముందు పోవడానికి కారణము వివేకానంద.